ఫ్రెండ్స్, శ్రీ గాయత్రి దేవి అవతారం ఎలా వచ్చిందో తెలుసుకుందామా? ఒకసారి విశ్వాన్ని రక్షించడానికి బ్రహ్మదేవుడు యాగం ప్రారంభించాడు. ఆ యాగానికి అతని భార్య సరస్వతి దేవి ఆలస్యంగా వచ్చింది. యాగం ఆగిపోకుండా ఉండడానికి బ్రహ్మదేవుడు యాగంలో భాగస్వామి అయ్యే ఒక కొత్త శక్తిని సృష్టించాడు. ఆ శక్తి నుంచి వచ్చిందే శ్రీ గాయత్రి దేవి. ఐదు ముఖాలతో, పది చేతులతో, సూర్యకాంతి వంటి ప్రకాశంతో ఆమె యాగానికి శక్తినిచ్చి బ్రహ్మదేవుని విజయవంతం చేసింది. అప్పటి నుంచి గాయత్రి దేవిని వేదమాత, యంత్రరూపిణి అని పూజించడం ప్రారంభించారు. ఇలా ఒకసారి ఒక విద్యార్థి చదువులో విఫలమవుతూ నిరాశలో ఉన్నాడు. రాత్రి కల్లో అతనికి గాయత్రి దేవి దర్శనమిచ్చి, నా మంత్రాన్ని నిత్యం జపిస్తే నీ బుద్ధి ప్రకాశిస్తుంది అని ఆశీర్వదించింది. ఆ విద్యార్థి ప్రతి ఉదయం గాయత్రి మంత్రం జపించడం ప్రారంభించాడు. కొద్ది రోజుల్లోనే అతని మేధస్సు పెరిగి పరీక్షలో అగ్రస్థానం సంపాదించాడు. ఆ రోజు నుండి ప్రజలు గాయత్రి దేవిని విద్యాదాత్రి, బుద్ధి ప్రసాదిని అని మరింత శక్తితో ఆరాధించసాగారు.